Welcome to THAJA recipes. Please watch full video friends. So ఈ వీడియోలో వచ్చేసి నేనైతే గోధుమ పిండితోని చాలా ఈజీగా హెల్తీ స్వీట్ రెసిపీ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. దానికోసం ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక వన్ అండ్ హాఫ్ కప్పు వరకు కూడా నేనైతే బ్రౌన్ కలర్లో ఉండే షుగర్ అనేది యాడ్ చేస్తున్నాను. ఇన్ కేస్ ఇది మీ దగ్గర లేకపోతే మీ దగ్గర బెల్లం పొడి ఉన్నా కానీ యాడ్ చేసుకోవచ్చు. బెల్లమైనా ఓకే, నార్మల్ షుగర్ అయినా కూడా ఓకే. బట్ నేనైతే ఇక్కడ బ్రౌన్ కలర్లో ఉండే షుగర్ తీసుకుంటున్నాను. అలాగే దీంట్లోకి హాఫ్ కప్ వరకు కూడా వాటర్ యాడ్ చేస్తున్నాను. ఈ షుగర్ అంతా కూడా బాగా కరిగే వరకు కూడా మనము వాటర్లో ఇలా తిప్పుతూ ఉండాలి. అప్పుడు వాటర్లోని ఈ షుగర్ అంతా బాగా కరిగిపోతుంది. సో చూసారు కదా, బాగా ఇలా ఉడుకుతున్నప్పుడు దీంట్లోని నేనైతే కొంచెం యాలకుల పొడి అనేది యాడ్ చేసాను. అలానే క్రేవింగ్స్ వచ్చినప్పుడు లేకపోతే గెస్ట్స్ ఎవరైనా వచ్చినప్పుడు ఇలాగా అప్పటికప్పుడు కూడా ఈ స్వీట్ చేసేయచ్చు. గోధుమ పిండితో చేస్తున్నాము, అలాగే బ్రౌన్ కలర్లో ఉండే షుగర్తో చేస్తున్నాము కాబట్టి ఈ స్వీట్ ముద్దలాగా అయిపోకుండా గోధుమ పిండిని మనం ఇలాగా కలుపుతూ ఉండాలి. దానివల్ల ఉండలు కట్టకుండా ఉంటుంది, అలాగే అడుగు కూడా మాడిపోకుండా ఉంటుంది. సో మంచి సో ఇప్పుడు దీంట్లోని ముందుగా మనము రెడీ చేసి పెట్టుకున్న షుగర్ సిరప్ ఉంది కదా, దాన్ని వేసుకోవాలి. ఈ షుగర్ సిరప్ వేసిన తర్వాత కూడా దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ వరకు కూడా బాగా లో ఫ్లేమ్లోని రోస్ట్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో అసలు పెట్టకుండా లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఈ స్వీట్ రెసిపీ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఈ రెసిపీని తప్పకుండా మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కామెంట్స్లో షేర్. ఇంకా దీన్ని చల్లారిపోయిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే మన స్వీట్ అయితే రెడీ అయిపోతుంది. ఎవరైనా ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి.